ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించే బీసీ బంద్కు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతిస్తుందని ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ప్రముఖ న్యాయవాది కొరివి వేణుగోపాల్ అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు కామారెడ్డి సభలో పీసీసీ అధ్యక్షుడు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ సమక్షంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చిందన్నారు. అందుకు తగ్గట్టుగా బీసీలకు సర్పంచు, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీల ఎన్నికల కోసం ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తే బీసీ రిజర్వేషన్పై ఓర్వలేని కొందరు అడ్డుకుంటున్నారన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వ్యతిరేకంగా పరోక్షంగా అడ్డుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నాడు బీసీ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు తెలంగాణ బంద్కు ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ మద్దతు ప్రకటిస్తూ ఉన్నది. అయితే బీసీలకు గతములో స్థానిక సంస్థల లోపల ఇరవై రెండు ఇరవై మూడు శాతము రిజర్వేషన్స్ గత పంచాయతీరాజ్ యాక్టు రెండు వేల పద్దెనిమిది ప్రకారంగా ఉన్నాయి. అయితే రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వము అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి అట్టి రిజర్వేషన్లను ఇరవై రెండు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెంచి ఆ బిల్లు ఆమోదం కోసము తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారికి పంపించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు ఆ బిల్లును ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారికి పంపించడం జరిగింది. అది అక్కడ పెండింగ్లో ఉన్నది. సో బిల్లు అనేది క్లియర్ కాలేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవో నెంబర్ నైన్ను తీసుకురావడం జరిగింది. సో ఈ జీవో నెంబర్ నైన్ను ఛాలెంజ్ చేసారు కొద్దిమంది. ఏంటి అని అంటే అది ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇందిరా సాని కేసు సుప్రీంకోర్టులో అక్కడ ఏంటంటే రిజర్వేషన్ వ్యవస్థ అనేటువంటిది యాభై శాతం దాటకూడదు అని ఒక క్యాప్ అనేటువంటిది పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఇప్పుడు ఇది అరవై ఏడు శాతానికి రిజర్వేషన్స్ పోతుంది కాబట్టి అది సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉంది కాబట్టి దాన్ని ఛాలెంజ్ చేస్తూ తెలంగాణ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే దాన్ని స్టే చేయడం జరిగింది.